అందరికీ నమస్కారం అండి. Welcome to awesome creators. ఈరోజు మనం తిరుప్పావై ఈరోజు పదవ రోజు. మరి పదవ రోజు పాసురం మాధవి గారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి మాధవి గారు.
నమస్తే అండి. అందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలు. ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం.
చాలా చక్కగా పాడారండి. మరి ఈ పదవ పాసురంలో అమ్మవారు ఏ గోపికని నిద్రలేపుతుంది? మనం తొమ్మిదో పాసురంలో తెలుసుకున్నాము. వజ్ర వైడూర్యాలతో ఉన్నటువంటి గోపికని, హంస హంసతూలికా తల్పం పైన పడుకున్నటువంటి గోపికని నిద్రలేపడం మనం గమనించాం. మరి ఈ పాసురంలో అమ్మవారు ఏ గోపికను నిద్రలేపుతున్నారు?
ఇప్పుడు మనం మొదటి నుంచి ఐదు పాసురాల వరకు శుద్ధి వ్రతం అంటారు. అంటే వ్రతానికి కావలసినటువంటి నియమాలు, నిష్టలు ఏమేం చెయ్యాలనేటటువంటివన్నీ తెలియజేసేటటువంటిది ఐదు పాసురాల వరకు. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది పాసురాల్లో మనము గోపికలను ఎలా ఈ వ్రతానికి, మార్గళి వ్రతానికి ఎలా అమ్మవారు వాళ్ళని మేలుకొలుపుతున్నది అనేటటువంటిది చూస్తూ ఉన్నాం. ఈ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది పాసురాల్లో ఉన్న గోపికల కన్నా కూడా ఈ పదవ పాసురంలో ఉండేటటువంటి గోపిక చాలా విశిష్టమైనటువంటి ప్రత్యేకతను కలిగి ఉన్నామే. ఈమె ఏంటంటే స్వామికి ఇంతకు మునుపే ఈ కాత్యాయని వ్రతం, ఈ మార్గళి వ్రతాన్ని ఆచరించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సర్వ సుఖాలను అనుభవించేటటువంటి గోపిక ఈమె. ఈమె చాలా విశిష్టమైనటువంటి స్వామికి ఇష్టసఖి, అంటే ప్రియమైనటువంటిది అనమాట. అటువంటి గోపికని ఇప్పుడు అమ్మవారు నిద్రలేపడానికి వచ్చింది ఇవాళ పదో పాసురంలో. ఆ పాసురాన్ని వింటూ దాని గురించినటువంటి విశేషాలను మనం తెలుసుకుందాం.
తప్పకుండా అండి.
మేలైన నోము చేమించుచు అమర సుఖమున మున్కలై చుక్కు ఓయమ్మ, గడదీసి మముచేరు కార్యమట్లుండ వావిప్పి పలుకాడ బంగారమటవే, చెలి నోటిలో ముత్యములు రాలు నటవే, భవ్య సౌరభముల పరువు త్రీ తులసి దామమ్ము కురులలో దాల్చు విన్నుండు, మన చేయు మంగళార్చనలకు తనిసి పురుషార్థములనిచ్చు పుణ్యమూర్తి కదే, వెన్నుని చేతనే మొన్నొకనాడు కాలుని నోటిలో కడి అయిన వాడు కుంభకర్ణుండు నీకును ఓడిపోయి తన నిద్ర నీకిచ్చి తరలెనాయేమి, జాలము సేయగ సమయము లేదు ఎంతటి అలసవే ఇందీవరాక్షి, మాకెల్లరకు శిరోమాణిక్యమీవు తడుబాటు పడక నిదానము విడక మేల్కొని రావమ్మ మీనాభనయన, తలుపులు తెరవవే కలహంసగమన, మననోము జగతికి మంగళప్రదము, తలుపులు తెరవవే కలహంసగమన, మననోము జగతికి మంగళప్రదము.
చక్కగా పాడారండి మాధవి గారు. మరి ఇందులోని అంతరార్థం ఏంటో మాకు వివరిస్తారా?
తప్పకుండా. ఈ పదవ పాసురంలో ఆండాళ్ తల్లి రాముల వారి అవతారాన్ని గురించినటువంటి విశేషాన్ని కూడా ఇక్కడ కనబరిచింది మనకు. ఈ గోపిక చాలా విశిష్టమైనటువంటి అని మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఆమె ఈ వ్రతాన్ని ఆచరించి దాని యొక్క ఫలితాన్ని, భగవంతుడు అనుగ్రహించినటువంటి ఫలితాన్ని పొంది స్వామి అనుగ్రహానికి పాత్రురాలై సర్వ సుఖాలను అనుభవిస్తోంది. తన భవనంలో ఉంటూ తన జీవితాన్ని హాయిగా గడుపుతోంది. మరి అటువంటి ఇష్టసఖి అయినటువంటి ఈ గోపిక దగ్గరకు వచ్చి అమ్మవారు, అమ్మా తల్లి, నువ్వు ఈ ఈ వ్రతాన్ని చేసి సత్ఫలితాన్ని పొంది చాలా చక్కగా నువ్వు స్వామివారి అనుగ్రహాన్ని పొందావు. మమ్మల్ని కూడా ఆ విధంగా స్వామికి దగ్గర చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. తలుపులు తీయకపోతే పోయావు, కనీసం మా మాటలైనా నీ చెవిన పడ్డం లేదమ్మా, ఒక మాటైనా చెప్పచ్చు కదా నువ్వు, లేచి రామ్మా అని ఆమెని బతిమలాడుతూ పిలుస్తోంది ఆండాళ్ తల్లి. వాళ్ళు ఎంతటి భాగ్యవంతులు కదా.
అవును. అవును.
ఆమె పిలుస్తోంది, ఆ కనీసం నువ్వు మాకొచ్చి, నువ్వు చాలా ఇష్టసఖివి, స్వామికి చాలా ఇష్టమైనటువంటి దానివి నువ్వు, కాబట్టి నువ్వు వచ్చి ఈ మార్గశిర వ్రతాన్ని మా చేత ఆచరింపజేసి మమ్మల్ని కూడా తరింపజేయి, స్వామి అనుగ్రహానికి మమ్మల్ని కూడా పాత్రులను చేయవమ్మా, నీకు ఇంకా కూడా చాలా మేలు కలుగుతుంది అని చెప్పినని అమ్మవారి దీనిలో పిలుస్తున్నారు. ఆమె ఇంకోటి కూడా అడుగుతున్నది, స్వామి ఎటువంటి వాడంటే రామావతారంలో ఉన్నప్పుడు కుంభకర్ణుడు అనేటటువంటి ఒక రాక్షసుని సంహరించాడు. అసలు కుంభకర్ణుడు ఎవరు అంటే మహావిష్ణు, శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులే జయ విజయులు.
జయ విజయ్.
ఈ జయ విజయులు సనక సనందనాది ఋషుల శాపం పొంది భూలోకంలో రా ఈ రామావతారంలో రావణ కుంభకర్ణులుగా జన్మించారు. వీళ్ళల్లో రామ రావణాసురుడి తమ్ముడైనటువంటి కుంభకర్ణుడు అతి నిద్రాపరుడు, విపరీతమైన, అంటే అతను ఆరు నెలలు నిద్రపోతూ ఆరు నెలలు మేల్కొని ఉంటాడని ప్రతీతి.
అవును. అవును.
ఆ నిద్రే అతనికి ఇది లేకపోతే అతన్ని మనుషులు ఎవరు పట్టలేరు.
పట్టు పట్టలేము.
కాబట్టి అతనికి ఆ వరాన్ని అనుగ్రహించాడు బ్రహ్మదేవుడు. ఆ నిద్రలో ఉన్నటువంటి కుంభకర్ణుడిని సంహరించినటువంటి గొప్ప పురుషోత్తముడైన స్వామి అనుగ్రహాన్ని పొందావు నువ్వు. అంతటి మహానుభావుని మనం పొందినప్పుడు ఆయన పూజ మనం సక్రమంగా చేసుకోవాలి. నువ్వు ఇష్టసఖివి కాబట్టి స్వామి ఇంకా కూడా శీఘ్రంగా మమ్మల్ని అనుగ్రహిస్తాడు, కాబట్టి లేచి రావమ్మా.
అనుగ్రహిస్తాను.
ఆయన ఏమన్నా కుంభకర్ణుడు చనిపోతూ నీకేమన్నా ఆ నిద్రను దానం చేశాడా ఏమిటి, అంత ముద్దు నిద్రపోతున్నావు ఏమిటి అని చెప్పినని అమ్మవారు ఆండాళ్ తల్లి ఆ గోపికను నిద్రలేపుతూ మేలుకొలుపుతూ బతిమలాడుతుంది, రా తల్లి దయచేసి నువ్వు తొందరగా రా, నువ్వు నువ్వు ఎంత వేగంగా వస్తే మనం ఈ వ్రతాన్ని అంత ఇదిగా చేసుకోవచ్చు.
ఆ నిద్ర పోతున్నావు.
తులసి మాలలను ధరించినటువంటి స్వామి ఆయన. తులసి అంటే స్వామికి చాలా ప్రీతి, శ్రీ మహావిష్ణువుకి ప్రీతి.
ప్రీతి.
ఎక్కడ మనం ఆలయాల్లో, వైష్ణవ ఆలయాల్లో చూసినా కూడా స్వామికి ఎదురుగుండా తులసి కోట ఉంటుంది.
వెళ్ళినా స్వామికి తులసి
అంటే తులసి మన ఇళ్లల్లో కూడా అంత పవిత్రమైనటువంటి తులసి. యమకింకర్లు కూడా రారు అంటారు.
అంటారు.
అంటే తులసి ఉన్న చోట అకాల మరణం సంభవించదు అనేటటువంటిది ఒక ఒక ప్రతీతి, ఒక మన నమ్మకం, మన హిందూ సాంప్రదాయంలో ఒక నమ్మకం, దానికి అంత పవిత్రత కూడా ఉంది.
తులసి సంభవించదు,
అటువంటి శ్రీ మహావిష్ణువుకు తులసి మాలలతో అలంకరి అలంకరింపబడినటువంటి వాడు ఆయన. అటువంటి స్వామిని కీర్తిస్తాము, నువ్వు రా, నువ్వు ఆయనకి శిరోభూషణమైనటువంటి దానివి. అంటే ఎవరైతే భగవత్ సేవలో ఇరవై నాలుగు గంటలు ఆ స్వామి ఇదిలోనే ఉంటారో వాళ్ళు స్వామికి దగ్గర అవుతారు, భగవంతుడికి ప్రీతిపాత్రులు అవుతారు.
దగ్గర అవుతారు,
అటువంటి నువ్వు ప్రీతిపాత్రమైనటువంటి దానివి నువ్వు, నువ్వు రావమ్మా, లేచి రావమ్మా, తలుపులు దీవమ్మా అనంటూ ఈ పదో పాసురంలో అమ్మవారి ఆండాళ్ తల్లి ఆ గోపికను మేలుకొలుపుతోంది.
మేలుకొలుపుతుంది. చాలా
అది ఈ పాసురం యొక్క అంతరార్థం.
చాలా చక్కగా వివరించారండి. ఒక్కొక్క పాసురంలో స్వామివారి అవతారాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయండి.
కనిపిస్తుంటాయి.
స్వామివారి ఒక్కొక్క దామోదరుడు, మొన్న ఒక పాసురంలో మనం చెప్పుకున్నాం దామోదరుడు, అలాగే ఎంతమంది రాక్షసుని సంహరిస్తున్నారో ఒక్కొక్క రాక్షసుడి పేరు ఇక్కడ దీంట్లో చూస్తే కుంభకర్ణుడు రామావతారం అవతరించి కుంభకర్ణుడు సంహరించాడు అని ఇలాగా స్వామి గురించి అమ్మవారు చాలా చక్కగా వర్ణిస్తూ గోపికలకు చెబుతూ మనకు కూడా చెప్తున్నట్టు మన మన అదృష్టం అండి.
అవును, అవును, సంహరించాడు.
ఎందుకంటే మనకి తెలుగులో మళ్ళా మరల మరల చెప్తున్నాను, తెలుగులో ఈ పాసురం మనకి తెలుగులో చెబుతూ తెలుగులో వినిపించడం అనేది చాలా అరుదుగా మనకి వింటున్నాము. ఎక్కువ మంది ఏంటంటే తమిళంలో దీని గురించి చెప్తూ ఉంటారు, తమిళంలో చెప్తూ తెలుగులో అర్థం చెప్తున్నారు. కానీ మనం తెలుగులో చెప్తూ తెలుగులో అర్థం మాధవి గారు వినిపిస్తున్నారు. అందరూ వినండి తప్పకుండా, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.